హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi saree centre. మంచి కలెక్షన్ తో అయితే రీస్టాక్ అయ్యింది ఒరిస్సా కాటన్ sarees. సూపర్ డూపర్ ఫాస్ట్ గా వెళ్తున్నటువంటి ఐటమ్. ఇదిగోండి, ఈ మ్యానిక్విన్ కట్టినటువంటి sari, maroon colour combination, dark contrast మనకి నాచు గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కలరే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ, 550 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా యాడ్ అవుతాయి. అందరికీ కూడా చెప్తున్నాను, ఒక శారీ అయితే 80 రూపీస్, రెండు sarees అయితే 100 రూపీస్ షిప్పింగ్. మీకు క్వాంటిటీ పెరిగే కొద్దీ షిప్పింగ్ ఛార్జెస్ డిక్రీజ్ అవుతూ ఉంటాయి. 20 sarees, 25 sarees తీసుకున్న వాళ్ళకి ఇండియన్ పోస్ట్లో వేయమండి. మీకు డైలీ పార్సిల్ సర్వీసు, అలాగే విత్ ఇన్ ఆంధ్ర అయితే ఏపీఎస్ఆర్టీసీ, తెలంగాణ అయితే మనకి టీఎస్ఆర్టీసీ, నైబర్ స్టేట్ అయితే అక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని బట్టి విఆర్ఎల్ క్రాంతి అనేది పెడతాము. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp channel link, WhatsApp community link ఇచ్చాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు డైలీ అప్డేట్స్ కోసం. వీడియో కంటే ముందుగానే అప్డేట్ అనేది వాట్సాప్ స్టేటస్ లో వస్తుంది మేడం. అవును, మన నెంబర్కి హాయ్ అని పెట్టి మీరు ఎవరైతే సేవ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే వాట్సాప్ స్టేటస్ విజిబుల్ అవుతుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, ప్యాటర్న్స్ కానీ కలర్ మ్యాచింగ్స్ కానీ చాలా వచ్చినాయండి. అన్నీ కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతి ఒక్క పాయింట్ వీడియోలో చెప్తాను, మీకు గైడ్ లైన్ కూడా అందుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చాడు. స్నఫ్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో ఈ విధంగా మనకి క్రేపర్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బార్డర్ అయితే ఇదిగోండి, ఈ విధంగా బార్డర్ కూడా వచ్చేసింది. ప్రతిదీ ఫోటోషూట్ చేసి రెడీగా ఉంది. సో మీకు సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఇదిగోండి, ఇందులోనే ఇంకొక pattern, magenta pink colour sari. పళ్ళు అయితే మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ తీసుకున్నాడు. ప్రతిదీ కాంట్రాస్ట్ బోర్డరు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. చూడండి, క్రీమ్ కలర్ శారీ, పళ్ళు అయితే మనకి బ్రౌన్ కలర్ తీసుకున్నాడు. బార్డర్ ఇదిగోండి, బార్డర్ ఈ విధంగా మనకి ప్లెయిన్ జాయ్ బార్డర్ వస్తుంది ప్రతి దానికి కూడా. ఇది పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా మనకి తీసుకోవడం జరిగింది. లహరీ ప్యాటర్న్ చూడండి, షేడెడ్ వచ్చింది. ఇక్కడ మనకి షేడెడ్ వచ్చింది. లహరీ ప్యాటర్న్ అనేది కాన్సెప్ట్ తీసుకున్నాడు శారీలో. ప్యాటర్న్స్ అన్ని కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటాయండి. ఇక్కడ ఏది కూడా ప్యాటర్న్స్ బాందిని ప్యాటర్న్స్ వచ్చినాయి, లహరీ ప్యాటర్న్స్ వచ్చినాయి, క్రీపర్ ప్యాటర్న్, మనకి బ్లాక్ ప్రింట్స్ అన్ని కూడా వచ్చినాయండి. ఇది కూడా మనకి లహరీ ప్యాటర్న్ వచ్చింది. Snuff colour, orange and snuff. ఇది పళ్ళు ప్యాటర్న్. ఇది కూడా శారీ ప్యాటర్న్ అయితే ఇది.
550 రూపాయలు. ఇవే కనుక మీరు 5 sarees 10 sarees కాంబోలు ఉన్నాయండి. కాంబో సెట్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఇంకా ఆఫర్ అనేది కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 550 5 sarees తీసుకున్నట్టయితే మీకు 2750 రూపాయలు అవుతుంది. టోటల్ అమౌంట్ 2750 రూపాయలు అవుతుంది. 5 sarees తీసుకున్న వాళ్ళకి 2500 రూపాయలు. ఇది విత్ సెలక్షన్ మేడం. మన దగ్గర కాంబో సెట్ ఆఫరు కొన్ని సెలక్షన్ ఉన్నాయి, కొన్ని సెలక్షన్ ఉండవు. ఇదైతే సెలక్షన్. మీకు నచ్చినటువంటివి 5 sarees కనుక పర్చేసింగ్ చేసినట్టయితే 2750 రూపాయలు మైనస్ 250, 2500. ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి కదా, చూసేద్దాం. ఇదిగోండి ఆరెంజ్ కలర్ కాంబినేషను, మనకి గోల్డ్ కలర్ పళ్ళు ఇచ్చాడు. బార్డర్ ఈ విధంగా మనకి ప్లెయిన్ బార్డర్ అయితే, ప్లెయిన్ కాదండి, ఇక్కడ ప్రింటెడ్ బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి మనకి ప్రింటెడ్ బార్డర్ అయితే ఇచ్చేసాడు, కలంకారీ ప్రింట్. కొన్ని ప్లెయిన్ వచ్చినాయి, కొన్ని కలంకారీ ప్రింట్ వచ్చినాయి. ఇది చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్. ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. Weightless Orissa silk cotton fabric weightless వస్తుంది. Sari with blouse, all over India shipping ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్ కి బండిల్కి 250 అనేది అంటే 2500 రూపాయలకి వస్తుంది 5 పీసెస్. సింగిల్ అయితే 550 రూపాయలు wholesale price. Parrot green colour combination మనకి పెన్ కలంకారీ ప్యాటర్న్ లాగా తీసుకున్నాడు. ఫోల్డింగ్ ఓపెన్ చేయకపోవడం వల్ల మీకు కొద్దిగా ప్యాటర్న్ అయితే ఐడియా రావట్లేదు. నేను మధ్యలో ఒకటి ఓపెన్ చేస్తాను, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది చూడండి snuff colour combination, creeper pattern తీసుకున్నాడు. పళ్ళు అనేది మనకి బాతిక్ ప్యాటర్న్ లాగా తీసుకోవడం జరిగింది. అది ఇది చూసినట్టయితే మనకి ఫ్యాన్సీ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. పళ్ళు ప్యాటర్న్ పెళ్లి కలంకారీకి ఇచ్చినట్టుగా ఇచ్చాడు. ఇది కూడా బార్డర్ జిగ్జాగ్ పిస్తా డార్క్ గ్రీన్ కలర్ తీసుకొని జిగ్జాగ్ ప్యాటర్న్ మనకి టెంపుల్ బార్డర్ లాగా క్రియేట్ చేశాడు. Next colour combination pink with copper sulphate blue. ఇదిగోండి మనకి ఈ విధంగా బాతిక్ ప్రింట్ ఎలా ఇస్తాడో అలాగనేది ఇవ్వడం జరిగింది. ఇక బార్డర్, దీని బార్డర్ కనుక చూసినట్టయితే ఈ విధంగా బార్డర్ 3 లైన్స్ గా ఇచ్చేసాడు. చూడండి 3 లైన్స్ గా ఇచ్చాడు. ఇది పళ్ళు ప్యాటర్న్. ప్రతి ఒక్క పళ్ళులో టాజిల్స్ అనేది ఇచ్చాడు. అటాచ్ చేయటం వల్ల మంచి లుక్ కూడా వచ్చింది. Next colour combination bandhani concept pista green colour combination ఇచ్చాడు. డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ పైతానీ పళ్ళు ఇచ్చినట్టుగా. ఇదిగోండి పళ్ళు అయితే మనకి పైతానీ పళ్ళు ప్రింట్, ఇది వీవింగ్ కాదు, ఆ విధంగా డిజైన్ చేశాడు. బార్డర్ కూడా చూడండి ఈ విధంగా అయితే వచ్చేసింది. ప్యాటర్న్స్ అన్ని కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి మేడం. ఇది కూడా మజంతా పింక్ లోనే ఇంతకు మునుపు వేరే ప్యాటర్న్ చూపించాము. ఇదైతే మనకి ఇక్కత్ ప్యాటర్న్ తో ఇచ్చాడు. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇదిగోండి contrast green colour border. Sari మొత్తం కూడా మనకి ఈ కలర్ అండి. ఇది పళ్ళు కలరు మజంతా పింక్, ఇదైతే మనకి శారీ కలర్ అనేది వచ్చేస్తుంది. Next onion pink light shade అనమాట. ఇదిగోండి ఇది శారీ కొద్దిగా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ తో ఇచ్చాడు. పళ్ళు అయితే ఈ విధంగా డిజైన్ చేశాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బార్డర్ ఇదిగోండి, బార్డర్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. లైట్ గోల్డ్ కలర్ కాంబినేషన్ చూడండి, గోల్డ్ కలర్ కాంబినేషన్ పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి బార్డర్ అయితే ఈ విధంగా ప్లెయిన్ బార్డర్ ఇచ్చేసాడు. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను అన్నాను కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తానండి. ఒకసారి మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి, పెన్ కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా copper sulphate blue colour combination sari ఇచ్చాడు, పెన్ కలంకారీ. ఇక దీనికి సంబంధించినటువంటి బార్డర్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, మనకు బార్డర్ కాంట్రాస్ట్ ఈ విధంగా వచ్చేసింది. కాంట్రాస్ట్ బార్డర్, ఇది పళ్ళు ప్యాటర్న్, టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ ఇచ్చేసాడు. ఇంకా శారీ వ్యూ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉందండి. ఇదిగోండి, శారీ వ్యూ చూపిస్తున్నాను. పెన్ కలంకారీ ప్యాటర్న్ తో వచ్చింది, ఒరిస్సా సిల్క్ ఫ్యాబ్రిక్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇది కూడా ప్లెయిన్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి ప్లెయిన్ అనేది మనకి ఇచ్చాడు. ఇక్కడ ఒరిస్సా సిల్క్ ఏంటంటే కొద్దిగా జూట్ ఉంటుంది కదా మేడం, ఒక వీవింగ్ లైన్స్ అనేది మనకి వస్తాయి అనమాట శారీలో. దానివల్ల మనకి ఆఫీస్ వేర్ కి ఈజీ మెయింటెనెన్స్. జనరల్ గా ఆఫీస్ వేర్ కంటే జనరల్ గా ఏం లైక్ చేస్తారు? Maintenance free. ఇది కూడా అంతేనండి, మనకి మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది. క్రేప్ sarees లాగా ఎలాగైతే ఉంటుందో అలాగే మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది. వీడియో చేస్తున్నాను కదా, పనిలో పనిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మన దగ్గర ఫ్యాన్సీ పట్టు sarees 490 రూపాయలు ఇస్తాం కదా, స్టాక్ అయితే ఫుల్ గా వచ్చిందండి. 490 రూపాయలు. ఈ విధంగా బండిల్స్ వచ్చేస్తాయి. లాస్ట్ టైం రీసెల్లర్స్ ఏమంటే క్వాంటిటీగా తీసుకుంటున్నా కూడా ఇవ్వట్లేదు, ఇంత మునుపు మీరు తగ్గించే వాళ్ళు అన్నారు. నాకు ఇప్పుడు చాలా కాంపిటేటివ్ ప్రైస్ ఇస్తాం, మీ అందరికీ తెలుసు. ఒక్కటైనా వందైనా ఒకటే రేటు లాస్ట్ టైం ఇచ్చాను. ఎందుకంటే ఈ శారీని నేను ముందుగానే చెప్పాను కదా, 650 రూపాయల నుండి మనం ఈ రోజు 490 రూపాయలకి అనేది ఇచ్చాము. సో అలాంటి బెనిఫిట్ ఆఫర్ రిటైలర్స్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను wholesale ప్రైస్ సింగిల్ తీసుకున్న వాళ్ళకి కూడా 490 రూపాయలకే ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు. ఇప్పుడైతే 10 sarees తీసుకున్న వాళ్ళకి 4900 కాదు మేడం, 4500 రూపాయలు. 4500 రూపాయలు మాక్సిమం 10 పర్చేజింగ్ చేయడానికి చూడండి. కాదండి మేము 5 శారీసే తీసుకుంటాము అని అన్నారా, వాళ్ళకే 2250 రూపాయలు. అంటే మీకు ఎంత కాస్ట్ తగ్గుతుందో చూడండి. 10 sarees మీద 4900 రూపాయలకి మీకు 400 రూపాయలు తక్కువ వస్తుంది. ప్రతి ఒక్క శారీకి 40 రూపాయలు అనేది తగ్గుతుంది. ఇక్కడ కూడా క్యాలిక్యులేషన్ చేస్తున్నట్టయితే 490 రూపాయలు చొప్పున 5 sarees మనకి 200 రూపాయలు తగ్గి 2250 రూపాయలు. యాక్చువల్ గా మీకు అవ్వాల్సిందంత 2450 రూపాయలు. 2450 రూపాయలు అవ్వాల్సినటువంటి 5 sarees కాంబో 2250కే ఇస్తున్నాం. సెలక్షన్ ఉండదండి ఈ కాంబో. ఇంతకు మునుపు ఒరిస్సా సిల్క్ ఈ వీడియోలో చేస్తున్న ఐటమ్కి సెలక్షన్ ఉంది కదా, ఇది సెలక్షన్ ఉండదు. 5 sarees డిఫరెంట్ కలర్స్ పెడతాము, మీకు ఫోటోషూట్ చేసి పెడతాము, మీకు నచ్చినటువంటి కాంబో సెట్ తీసుకోవచ్చు.
ఈ విధంగా బండిల్స్ ఉంటాయి, రెడీగా కట్టేసి పెట్టామండి. ఎందుకంటే ఈ వీడియో నేను సపరేట్ గా చేస్తే వెంటనే అయిపోతాయి, ఉండవు అసలు. ఎందుకంటే రిటైల్ కాస్ట్ 750 రూపాయలు. మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ప్రాఫిటబుల్ గా హ్యాపీగా, వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వస్తే నాకు అంత బాగుంటుంది సేల్. నేను ఆశించేది కూడా నా దగ్గర తీసుకునే వాళ్ళందరికీ కూడా మంచి ప్రాఫిట్ రావాలని కోరుకుంటాను. ఎందుకంటే 5 తీసుకున్న వాళ్ళు 10 తీసుకుంటారు, 10 తీసుకున్న వాళ్ళు 20 తీసుకుంటారు. నారాయణపేట sarees కూడా చూసారు కదా, స్టిల్ టుడే ఇప్పటికీ కూడా మన దగ్గర నారాయణపేట sarees సూపర్ ఫాస్ట్ గా వెళ్తుందండి. 550 రూపాయలు ఇస్తున్నాను. 10 sarees బుక్ చేసుకున్న వాళ్ళకి 5000 రూపాయలకే ఇస్తున్నాను. ఒకటి wholesale ప్రైస్ 550 రూపాయలు. మార్కెట్లో అందరికి 750 రూపాయలు అమ్ముతున్నారు, మనమైతే 550కి ఇస్తున్నాం. 10 sarees బుక్ చేసుకున్న వాళ్ళకి 5000కే ఇస్తున్నాము. చాలా కలర్స్ ఉన్నాయండి. వీడియోలో మనకి అన్ని చూపించడానికి సాధ్యపడదు కాబట్టి ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి కాబట్టి మీరు హ్యాపీగా సెండ్ మీ పిక్స్ అంటే ఫోటో షూట్ చేస్తున్నాయి మీకు షేర్ చేస్తాము. చూడండి, లైట్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇప్పటి వరకు మనం డార్క్ కలర్స్ షేర్ చేస్తాం కదా, లైట్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇంతకు మునుపు మనం ఇక్కత్తు ప్యాటర్న్ ఎక్కువ చేసాము. ఇప్పుడైతే పెన్ కలంకారీ, క్రేపర్ ప్యాటర్న్, లహరీ ప్యాటర్న్ వచ్చినాయి. ఇది బ్లాక్ కలర్ అండి, జెడ్ బ్లాక్. ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది షేడు. దీంట్లోనే మెరూన్ కలర్ పళ్ళు, లైట్ పింక్ కలర్ ఇక్కత్తు ప్యాటర్న్ తో వచ్చినటువంటి శారీ. చాలా బాగుంటాయండి. ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్, ఫ్రెండ్లీ బడ్జెట్, 550 రూపాయలు. ఇది చూడండి, క్రీమ్ కలర్ బ్యాక్గ్రౌండ్ తో పెన్ కలంకారీ పళ్ళు వచ్చేసి మనకి బార్డర్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదిగోండి, టెంపుల్ బార్డర్ ఇచ్చేసాడు. Yellow colour sari, maroon colour పళ్ళు, బార్డర్ కూడా మనకి మెరూన్ కలర్ వచ్చేసింది. ఇక ఈ వీడియోలోనే నేను ఫ్రీ సైజు లెహంగా సెట్లు షేర్ చేస్తున్నాను. 1900కి 1+1 ఆఫర్. క్రషింగ్ డోలాతో వచ్చినాయండి ఫ్యాబ్రిక్. మనకి మార్కెట్ లిమిటేషన్స్ వచ్చినాయి, నేనైతే ఇమిటేషన్స్ అమ్మట్లేదు. ఇవైతే మనకి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. నాకు రివ్యూస్ ఎంత హ్యాపీగా పెడుతున్నారు, మీ దగ్గర తీసుకున్నాడు అంటే లెహంగా సెట్ చాలా బాగుందండి అని. ఎందుకంటే నేను 950 ఇస్తున్నాను కదా, మీరు ఏ షాప్కైనా వెళ్ళండి 1250 అండి ఇది. మన దగ్గర wholesale ప్రైస్ 950. బయట ఎక్కడైనా సరే ఈ బ్రాండ్ గురించే మాట్లాడుకుందాం, మీరు ఇదే డిజైన్ చూడొద్దు. ఈ బ్రాండ్ మనకి బయట 1250 రూపీస్. చూడండి, ఈ విధంగా మనకి క్యాట్లాగ్ పీస్ ఇచ్చాడు కదా, యాజ్ it is ఇలాగే ఉంటుంది. ఓపెన్ చేస్తాను. డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు, డార్క్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. ఈ విధంగా కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బోర్డర్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలరే తీసుకున్నాడు. బ్యాక్ సైడ్ లైనింగ్ ఇచ్చాడు. ఇదిగోండి, లైనింగ్ ఇచ్చాడు. ఫోల్డింగ్ అవ్వకుండా ఉండటం కోసం can can ఇచ్చాడు. ఇదిగోండి, పళ్ళు మనకి ఫాల్ కుట్టేసి can can కూడా ఇచ్చాడు. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ డిజైన్స్ మనకి ఇందులో చాలా ఉన్నాయి. నేను ఒకటైతే ఒక డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఓనీ చూడండి, ఈ విధంగా ఎంత ఓనీ కూడా మనకి చాలా పెద్దది వస్తుంది. పళ్ళు ఇచ్చాడు.
ఈ విధంగా ఉంటుంది. వీటిలోనే కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ చూసేద్దాం. Second colour combination copper sulphate blue combination కి మెరూన్ కలర్. చూడండి, ఓపెన్ చేస్తున్నాను. ఓనీ ఓపెన్ చేయనండి, ఎందుకంటే రెడ్ కలరే కదా. చూడండి, దీనికి బ్లౌజ్ కూడా మనకి ఇదే ఇచ్చాడు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. లైట్ క్రషింగ్, ఫుల్ క్రషింగ్ కాదు ఇది. మీకు ఇంకొక విషయం ఏంటంటే ఇది ఫుల్ క్రషింగ్ కాదు. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. చూడండి, super colour combination. Navy blue colour combination కి పింక్ కలర్ ఓనీ వచ్చింది. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. Next red maroon colour combination కి ప్యారెట్ గ్రీన్. ప్రతిరోజు కలెక్షన్ వస్తూనే ఉంటుందండి మన దగ్గర half sarees. Maroon colour combination కి రెడ్ మెరూన్ కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడు. ఓనీ కూడా మనకి గ్రీన్ కలర్. చూడండి, ఓపెన్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు కూడా వచ్చేసింది, పాయిల్ ప్రింట్. ఇదంతా టాజిల్స్ ఇచ్చేసాడు పళ్ళుకి. కలెక్షన్ చాలా ఉంది. సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. అలాగే చిన్న పిల్లలు 32 సైజు 8 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్, 36 సైజు 10 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి సెట్ అయ్యే విధంగా హాఫ్ శారీ సెట్లు కూడా వచ్చినాయి. అది నిన్నటి వీడియోలో చేశాను కదా నేను. సో సెండ్ మీ పిక్స్ అంటే వాటికి సంబంధించినటువంటి పిక్స్ కూడా మీకు షేర్ చేస్తాము. ఇవన్నీ కూడా wholesale ప్రైస్, సాఫ్ట్ డోలా ఫ్యాబ్రిక్ తో క్రషింగ్ మెటీరియల్ తో వచ్చినటువంటి లెహంగా సెట్స్ అండి. క్వాలిటీ విషయంలో చాలా చాలా బాగుంటుంది. బెస్ట్ ఆఫర్. మనం ఏదైనా సరే wholesale ప్రైస్ ఇచ్చి బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. అందుకే మనకి ఇంత రెప్యుటేషన్ కారణం ఏంటంటే అదేనండి. wholesale గా తీసుకునే వాళ్ళు మాత్రమే వీడియో కాల్ చేయండి. రిటైలర్స్ కి వీడియో కాల్ ఉండదు. వీడియో కాల్ చేసిన వెంటనే మీరు పేమెంట్ ఫాస్ట్ గా వేయండి, ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్ పక్కన పెడతాం కదా. సో మీరు వెంటనే పేమెంట్ అయితే వేసేయవలసి ఉంటుంది. చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయండి. సో రీసెలర్స్ కావాలన్న వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే మన దగ్గర కాటన్ sarees దగ్గర దగ్గర కాంబో ఆఫర్లు ఒక 15 కాంబో ఆఫర్లు ఉన్నాయండి. అన్ని కూడా 15 రకాల కేటలాగులు వచ్చినాయి, చాలా బాగున్నాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. ఈ కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టార్టింగ్ లో నేను ఇంట్రడక్షన్ లో ఇప్పుడు చూపిస్తున్న వెరైటీ గురించి చెప్పలేదు, ఎందుకంటే వీడియో చేస్తున్నప్పుడు ఇప్పుడే బేల్ వచ్చింది, చాలా బాగుందండి. అందుకే నేను ఈ వీడియోలో ఇది కూడా షేర్ చేస్తున్నాను. 850 రూపాయల శారీ 500 రూపాయలండి. సాఫ్ట్ పట్టు, చాలా బాగుంటుంది. 850 రూపాయలు యాక్చువల్ కాస్ట్, 500 రూపాయలకి మనకు శారీ విత్ బ్లౌజ్. లాస్ట్ టైం నేను డిజిటల్ ప్రింట్ సాఫ్ట్ పట్టు 1000 రూపాయలు పెట్టాను. ఒకరు కామెంట్ కూడా చేశారు, మీరు చాలా కాస్ట్లీ అమ్ముతున్నారు, ఇదివరకు అయితే చాలా తక్కువ రేట్లో అని. నేను ఎప్పుడు మార్కెట్ ప్రైస్ కంటే తక్కువ అమ్ముతాను. అప్పుడు 1000 రూపాయలు పెట్టింది మార్కెట్ లో 1350 రూపాయలు. ఇప్పుడు నేను 500 రూపాయలు అమ్ముతున్నది మార్కెట్ ప్రైస్ 650 రూపాయలు అండి. 650 రూపాయలు శారీ 500 రూపాయలు. సో నాకు అది గుర్తొచ్చింది, అందుకే మంచి ఐటమ్ మిస్ అవ్వకూడదని ఈ వీడియోలో మిడిల్లో మీకు నేను షేర్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు, లక్స్ గ్రీన్ బార్డరు. ఇక దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ చూసారు కదా, సారీ ఇది బ్లౌజ్ కాదండి, కట్టు చెంగు, ఇది పళ్ళు అనమాట. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా గ్రీన్ కలరే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ కి లీఫ్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. అలాగే పళ్ళు కూడా మనకి లీఫ్ గ్రీన్ వచ్చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ఇదిగోండి, గ్రీన్ కలర్ ఇచ్చేసి బుటా అనేది ఇచ్చేసాడు. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ మేడం. ఇదిగోండి, ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ అనేది తీసుకున్నాడు. శారీ మొత్తం కూడా ఇక్కడ పింక్ కలర్ మోటివ్స్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ అనేది మనకి ఈ విధంగా పింక్ కలర్ వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ మనకి పింక్ కలర్ వచ్చేస్తాయి. శారీ ఓవరాల్ గా చూసారు కదా మేడం, ఎక్సలెంట్ గా ఉంటుంది. 500 రూపాయలు wholesale price. Maroon colour combination కి నేవీ బ్లూ. ఇక శారీ కాంట్రాస్ట్ బార్డర్ ఎలా తీసుకున్నాడో పళ్ళు కూడా ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు తీసుకున్నాడు బార్డర్ తో పాటు. ఇదిగోండి బ్లౌజ్ ఈ విధంగా చూడండి, నేవీ బ్లూ కి ఈ విధంగా కాపర్ జరీ ఇచ్చాడండి. గోల్డ్ జరీ కాదు, కాపర్ జరీ ఇచ్చాడు. ప్రతి ఒక్కటి కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. wholesale ప్రైస్ 500. ఇవన్నీ ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని నేను ఇలా పట్టుకున్నటువంటి ఒక శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్టయితే మీరు ఏం ఐటమ్ అడుగుతున్నారో మాకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి మీకు వాటికి సంబంధించినటువంటి పిక్స్ షేర్ చేస్తాము. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఇది కూడా నేవీ బ్లూ అండి. ఇదిగోండి మనకి ఇక్కడ ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి మేనా ఇచ్చాడు. అలాగే కాపర్ జరీ శారీ మొత్తం కూడా మనకి కాపర్ జరీ ఇచ్చాడు. మనకి ఓవెల్ షేప్ లో ఉండేటటువంటి ప్యాటర్న్ మోటివ్స్ గా ఇచ్చాడు. ఇక కాంట్రాస్ట్ నేవీ బ్లూ పళ్ళు, దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ బుటా ఇచ్చేసి బ్లౌజ్ కూడా వచ్చేసింది. చాలా సెమీ పార్టీ వేర్కి చాలా బాగుంటుంది మేడం. ఇది సెమీ పార్టీ వేర్కి మనకి ఎవరికైనా మ్యారేజెస్ లో కానీ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. 500 రూపాయలు. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి నేవీ బ్లూ. ఏంటా అన్ని నేవీ బ్లూ బార్డర్లు చూపిస్తున్నారు అనుకుంటారా? కానీ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ అంటే అందుకే ఇవన్నీ కూడా navy blue purple colours combination తోనే అయినాయి. మనకి చూడటానికి ఇంచుమించు ఒకేలా ఉన్నా కూడా ప్రతి ఒక్క ప్యాటర్న్ కూడా కంపల్సరీ వేరియేషన్ ఉంటుంది. అది ఫోటోషూట్ లో మీకు వివరంగా కూడా తెలుస్తుంది. నేవీ బ్లూ కలర్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా మనకి నేవీ బ్లూ అనేది వచ్చేసింది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రాయల్ బ్లూ అండి. ఈ విధంగా మనకి కాపర్ జరీ అనేది శారీ మొత్తం కూడా యూజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు అలాగే బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలరే ఇచ్చేస్తాడు.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అండి. చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్ యూజ్ చేసినటువంటి డిజైన్ చాలా బాగుంటుంది. ఇక్కడ జకాట్ బార్డర్ కూడా మనకి గుచ్చుకోదండి, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇక బ్లౌజ్ అయితే మనకి ఇదిగోండి ఈ విధంగా పింక్ కలర్ అనేది ఇచ్చాడు. పళ్ళు కూడా ఈ విధంగా పింక్ కలర్ వస్తుంది మేడం. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్, 500 రూపాయలు. అలాగే 10 sarees ఇవి ఎవరైనా పర్చేజింగ్ చేసుకున్న వాళ్ళకి 4600 రూపాయలు వితౌట్ సెలక్షన్. మీకు సెలక్షన్ అనేది ఉండదు. 10 sarees కనుక బుక్ చేసుకున్నట్టయితే 4600 రూపాయలకే మీకు స్పెషల్ ఆఫర్లో కూడా రావడం జరిగింది. క్వాలిటీ గురించి ఎటువంటి సందేహం లేదండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్ పట్టు అనమాట. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ కూడా మనకి రెగ్యులర్ గా ఫాస్ట్ గా ఉండేటటువంటి కలర్ కాంబినేషన్. కాంట్రాస్ట్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ఈ విధంగా మనకి స్ట్రైప్ బ్లౌజ్ అండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ మనకి ఈ విధంగా స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. ఇక పళ్ళు అయితే జకాట్ ఇవ్వడం జరిగింది. Copper sulphate blue colour combination కి మనకి రాయల్ బ్లూ షేడ్ వచ్చింది. ఇక్కడ ఓవల్ షేప్ లో ఉండేటటువంటి బుట్ట అనేది మనకు వచ్చేసింది. అలాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి బార్డర్ కలర్ ఇక్కడ మనకి ఏ విధంగా ఇచ్చేసాడో బార్డర్ అదే సేమ్ కలరు మనకి బ్లౌజ్ ఇచ్చేసాడు. అలాగే పళ్ళు ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే వీడియో లేట్ అయిపోతుందండి. నేను ఈ విధంగా ఫాస్ట్ గా షేర్ చేస్తాను, ఎందుకంటే 1-2 sarees చూపించే వాళ్ళైతే ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేసినా ఏమి ఉండదు. ఇదేంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఏంటంటే రీసెలర్స్ కి చాయిస్ ఉండటం కోసం ఏంటంటే ప్రతి ఒక్క వీడియోలో నేను 30 to 40 sarees అనేది షేర్ చేస్తాను. సో అందువల్ల నేను ఫాస్ట్ గా అయితే చెప్పేస్తున్నాను. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ అండి. ఇదిగోండి ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ వచ్చింది. కాపర్ జరీ లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఈ విధంగా లీఫ్ ప్యాటర్న్ ఇచ్చిన తర్వాత మనకి పళ్ళు అయితే ఈ విధంగా రిచ్ పళ్ళు ఇచ్చేస్తాడు. ఇక బ్లౌజ్ కూడా ఇదిగోండి రెడ్ కలర్, రెడ్ కలర్ వచ్చేసి మనకి బుటా కూడా వచ్చింది మేడం. ఒక వీవింగ్ లైన్స్ వచ్చాడు బ్లౌజ్ లో. ఈ వీవింగ్ లైన్స్ రావడం వల్ల కొద్దిగా గ్రాండ్ లుక్ గా కూడా వచ్చేసింది. చెప్పాను కదా 500 రూపాయలు wholesale ప్రైస్, మార్కెట్ ప్రైస్ ఇది 650 రూపాయలండి. అలాగే 10 sarees కాంబో సెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి 4600 రూపాయలు. ప్రతిరోజు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి ఇలాంటివి. మీకు అప్డేట్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే మేము యూట్యూబ్ కంటే కూడా ముందుగా వాట్సాప్ స్టేటస్ లోనే అప్డేట్ చేస్తాము. కాపర్ సల్ఫేట్ బ్లూ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. మనకి 9 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడండి. ప్రతిదీ కూడా 9 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. అలాగే బ్యాక్గ్రౌండ్ లక్స్ గ్రీన్ తీసుకున్నాడు. పళ్ళు మనకి లక్స్ గ్రీన్ సారీ రాయల్ blue తీసుకున్నాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఈ విధంగా మనకి ప్రతిదీ ఫోల్డ్ అయ్యి ఉంది. రాయల్ బ్లూ తీసుకున్నాడు.
మజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అండి. కాపర్ జరీ యూజ్ చేశాడు. మోటివ్స్ మనకి మీనా థ్రెడ్ గ్రీన్ కలర్ తీసుకున్నాడు. అలాగే శారీ మొత్తం కూడా హెవీ జకార్డ్ అయితే ఇచ్చేసాడు మేడం. ఇక పళ్ళు మనకి రెగ్యులర్ గా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఈ విధంగా గ్రీన్ కలర్ అనేది వచ్చేస్తుంది. ఫ్యాన్సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి నేవీ బ్లూ. నేను ఫాస్ట్ గా వీడియో లెంత్ అయిపోతుంది, ఫాస్ట్ గా చూపించేస్తున్నానండి. సేమ్ డిజైన్ ఇంత మునుపు కాపర్ సల్ఫేట్ బ్లూ కి మనం రాయల్ బ్లూ చూపించాం కదా, ఇది ఆపోజిట్ కలర్ కాంబినేషన్. రాయల్ బ్లూ కి లక్స్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇక కాంట్రాస్ట్ లక్స్ గ్రీన్ బ్లౌజ్, పళ్ళు యాజ్ it is గా వచ్చేస్తాయి. దీంట్లో మనకి రిమైనింగ్ కలర్స్ చూద్దాము. ఇదిగోండి maroon colour combination, brinjal colour combination, royal blue colour combination. ఇంత మునుపు నేనైతే copper sulphate blue colour combination కూడా చూపించడం జరిగింది. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలరు. నేను వేరే కలర్ కాంబినేషన్ సేమ్ ప్యాటర్న్ కూడా చూపించాను. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్కి వెళ్ళిపోదాం. మస్టర్డ్ ఎల్లోకి నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లౌజు పళ్ళు నాచు గ్రీన్ వచ్చేస్తాయి. లీఫ్ ప్యాటర్న్ వచ్చేసింది. క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. Fabric soft digital. Wholesale price 500 రూపాయలు. కాపర్ సల్ఫేట్ బ్లూ కి నేవీ బ్లూ అండి. సేమ్ ఇదే ప్యాటర్న్ నేను లక్స్ గ్రీన్ కి నేవీ బ్లూ కాంబినేషన్ కూడా చూపించాను. సేమ్ ప్యాటర్న్ మొత్తం 4 కలర్స్ అనేది వచ్చేసి మీకు ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. ఇందులో ఇంకా రిమైనింగ్ 2 కలర్స్ ఇదిగోండి. మస్టర్డ్ ఎల్లోకి లీఫ్ గ్రీను, పింక్ కలర్ కి డార్క్ నాచు గ్రీను. వీటిలో కూడా 4 కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ wholesale ప్రైస్ 500 రూపాయలండి. చిన్న విషయం అండి, నేను మార్కెట్లో 1200 రూపాయలు 1300 రూపాయలు అమ్ముతుంది, 500 అయితే ఇవ్వట్లేదండి. 650 రూపాయలు 700 రూపాయలు అమ్మేటటువంటి ఐటము నేను 500 రూపీస్ అయితే ఇస్తున్నాను. లాస్ట్ టైం నేను సాఫ్ట్ డిజిటల్ 1000 రూపీస్ చేశాను. మీరు చాలా ఎక్కువ రేట్ అమ్ముతున్నారు అని అన్నారు కదా, ఎక్కువ రేట్ అమ్మటం కాదు మేడం, తక్కువ రేట్లోనే ఉంటాయి, ఎక్కువ రేట్లో కూడా ఉంటాయి. నేను ఇక నుంచి ప్రతి ఒక్క వీడియోలో ఆ 300 400 రూపాయలు 500 రూపాయలు వీడియోలో చేశాను అనుకోండి, వీళ్ళ దగ్గర కలెక్షన్ ఇదేని అనుకుంటారు. అందువల్ల ఏంటంటే 1000, 1500, 2000 నా దగ్గర సుభాష్, విశాలు, లక్ష్మీపతి ఇవన్నీ కూడా 2000, 3000 రేంజ్ లో కూడా ఉంటాయి. అందువల్ల ఏంటంటే నేను కాస్ట్లీ అమ్ముతామే కానీ కాస్ట్ ఎక్కువ అమ్ము, రెండింటికి తేడా ఉందండి. కాస్ట్ ఎక్కువ అమ్ము, కాస్ట్లీ sarees కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. చూడండి సాఫ్ట్ డిజిటల్ నేను ఇప్పుడే స్టాక్ వచ్చింది చేసేసాను. 650 రూపాయలు 700 రూపాయలు అమ్మేసారి మనం wholesale గా 500 రూపాయలు సింగిల్ పీస్ ఇస్తున్నాము. ఇంకా 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే 4600కే ఇస్తున్నాము. అంటే మీకు wholesale ప్రైస్ ఎంతకు వస్తుంది? 460 రూపాయలకే వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది.